గురుగారు మా అమ్మాయి లావు అవుతుంది ఏం చేయమంటారని అడుగుతారు. మా అమ్మాయి ఎద చిన్న వయసులోనే అంత పెరిగిపోతుంది గురువుగారు, ఏం చేయమంటారు అని వస్తారు. గురుగారు మా అమ్మాయి వయసు ఎనిమిదేళ్లే గురువుగారు, మరి మెచ్యూర్ అయింది, దానికి అసలు అది ఏంటో తెలియక ఏడుచుకుంటా వచ్చింది, ఏం చెప్పమంటారు అని అడుగుతారు. నువ్వులు బెల్లము కొబ్బరి లేదా నువ్వులు బెల్లము వేసి దంచి గ్రామీణ ప్రాంతాల్లో అమ్మాయి ఆడతనం అనగా మెచ్యూర్ అయిన రోజున ఆ ప్రసాదాన్నే పండక్కి వచ్చిన, అంటే కొందరిళ్ళలో అది పండగగా చేసుకుంటారు, కొందరు రహస్యంగా చేసుకుంటారు, కొందరు ఏదో అంధకారంతో డాంబికంగా అడావిడిగా చేసుకు ఎవడైనా చేసుకోండి. ఫైనల్గా మాత్రం మీరు పెట్టాల్సిన పదార్థం చిమ్మిరుండా అని మన శాస్త్రం చెబుతుంది, ఆరోగ్యపరంగా చెప్తుంది. మరలా చెప్తానమ్మా, మీరు పెద్దవాళ్ళు అయ్యారు, మీకు రెగ్యులర్గా మెచ్యూర్ I mean periods అవుతూ ఉన్నాయి, ఎన్నో సమస్యలు వస్తుంటాయి, వైట్ డిశ్చార్జ్ అంటారు, పెయిన్ అంటారు, క్లాట్స్ అంటారు, ఓవర్ బ్లీడింగ్ అంటారు, రకరకాలు చెబుతారు. ఏ రోగం చెప్పినా మీరు తినవలసిన ఒక ఐదు పదార్థాలు ఇవాళ ప్రధానంగా చెప్తా. ఆడపిల్ల ఎదుగుతుంది, ఎదలు ఎదుగుతున్నాయి, దగ్గరకు వస్తుంది అన్నప్పుడు మీరు పాటించవలసినవి, పాటించకూడనివి, అంటే అలాంటివి చేయకూడదు, ఇవి చెయ్యాలి అనే రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి, నువ్వులు ప్రతిరోజు శరీరంలోకి ఐదు గ్రాముల నుండి ఏడు గ్రాములు బెల్లంతో వెళ్ళాలి. నువ్వులు ఉండదింటావా? నువ్వులు దంచి, నువ్వులు ఉండకంటే నువ్వులు బెల్లము కలిపి మిక్సీ వేయకూడదంటమ్మా. ఆ సిస్టమ్ ఆఫ్ గ్రావిటేషన్ ఆఫ్ force అంటారు. ఆ మిషన్ తిప్పేదానికి నువ్వు రోట్లో వేసి నువ్వులను బెల్లమును రుద్దుతూ నూరుతూ వచ్చినప్పుడు వచ్చిన ఆయిలు బెల్లము రంగరించినప్పుడు వచ్చిన నువ్వుల ముద్ద ఇచ్చిన ఫలితము ఎవడో కంపెనీలో నువ్వులుండ తయారు చేసిన నా దగ్గరదైనా మీకు పనిచేయదు, అంత బాగా నష్టం ఉండదు, అంత బాగా పనిచేయదు. అందుకే తల్లులు ఖాళీగా ఉండకుండా చెప్పిందిని చెప్పింది ఏదో ఏదో ఎంగేజ్ అయిపోయి పని పాట లేక ఉండే ఆడవాళ్ళకు కూడా చెబుతున్నా, అనారోగ్యం వచ్చాక డాక్టర్లు ఎమ్మటి, హాస్పిటల్ ఎమ్మటి, టెస్టులు ఎమ్మటి, డయాగ్నోస్ సెంటర్లు ఎమ్మటి పరిగెత్తే బదులు తప్పో ఒప్పో నేను చెప్పింది అనుసరించి మార్పు రాకపోతే ప్రశ్నించే హక్కు మీకు ఇస్తూ చెబుతున్న మొట్టమొదటి ఫార్ములా, నువ్వులు బెల్లం దంచండి. వారానికి ఒక్కరోజు తల్లి, పిల్ల, కొడుకు, కూతురు అందరు తినండి, నష్టం లేదు. కళ్ళు బాగుంటాయి, జుట్టు బాగుంటుంది, కేశ సౌందర్యం వస్తుంది, చర్మము యవ్వనంగా ఉంటుంది, గర్భ సంబంధమైన పార్ట్స్ అన్నీ కూడా రెగ్యులరైజ్ రెగ్యులేటెడ్గా అంటే యాక్టివ్గా ఎప్పుడు పనిచేస్తూ ఉంటాయి తల్లి. ఇది ఒక అద్భుతమైన ఆహారం. ఇక రెండోది ఉందండి, ఆడవాళ్ళు బాగా పాటించాలా, దాని పేరు సంస్కృతంలో ఆయుర్వేదంలో కుమారి అంటారు. కుమారి అనగా మనందరికీ తెలుసు ఎవరిని అంటారు, పెళ్లి కానోళ్ళని కుమారి అంటారు, పెళ్ళైనోళ్ళని శ్రీమతి అంటారు. ఈ కుమారత్వమును ఎప్పుడూ నిలబెట్టేటువంటిది అనగా యవ్వనమును, అంగ అంగమును కూడా సౌందర్యాన్ని నిలబెట్టే అద్భుతమైనదే కలబంద, అలోవీరా. అందుకే క్లియోపాత్ర, క్లియో అంటే ఆమె ఈజిప్ట్ యువరాణి గారు, ఆమె వాడే ఔషధం ఒకటి ఉంది మీకు చెబుతా.
ప్రతిరోజు ఒక యాభై గ్రాముల అలోవెరా జ్యూసుని, ఒక ఒక కప్పు అలోవెరా జ్యూస్ అయితే ఒక కప్పు దానిమ్మ జ్యూసు కలిపి ఏ ఆడదైతే నలభై రోజులు ఆపకుండా రెగ్యులర్గా తాగుద్దో, ఎంటైర్ సిస్టమ్, ఎంటైర్ బ్యూటీ, అది ఎద సౌందర్యమైనా, యోని సౌందర్యమైనా, కేశ సౌందర్యమైనా, ఇది అది అని ప్రశ్నించకుండా చెబుతున్నా, మీరు నలభై రోజులు hundred fifty M L or seventy M L aloe vera juice, seventy M L pure దానిమ్మ జ్యూసు, నీళ్లు కలపద్దు, ఒత్త మిక్సీ వేసేసేయండి, రెండు కలపండి. చక్కగా ఉదయం పూట టిఫిన్ చేయకముందు తాగితే ఉత్తమం, తాగిన తర్వాత అర్ధగంట గ్యాప్ ఇచ్చి తినండి, లేదా బాగా పొట్ట ఖాళీగా ఉండి కాలుతున్నప్పుడు మధ్యాహ్నం లంచ్కి ముందు తాగండి. You can see change the miracles in your life. ఇది నా యోగా క్లాసులో ఎన్నో గైనికల కేసులతో వస్తున్న ఆడోళ్ళకి నేను ఇచ్చి ప్రయోగాలు చేసి సక్సెస్ అయిన ఆడవాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెబుతున్నారు. నాకు అందుకు ధైర్యంతో నేను ఇవాళ మీ ముందు మీ టీవీలోకి వచ్చి చెప్పగలుగుతున్నాను. యాభై ఎంఎల్ యాభై ఎంఎల్ లేదా సెవెంటీ ఎంఎల్స్, అంతకంటే పెంచకండి. వన్ ఫైవ్ అంటే total one fifty M L you take it is like a medicine, can see miracles. అందుకే ఆడపిల్ల మెచ్యూర్ అయిందా, అవుతుందా, అయ్యే టైం అయిందా, అయిందా, పీరియడ్స్ ముందు ప్రాబ్లమా, పెయినా, ఏంటో చూసుకో. ఈ ఔషధం ఔషధం వాడండి మీరు, see miracles will happen. This is my humble information. Guarantee మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ముఖ్యంగా బ్యూటీగా తయారవుతారు మీరు, తెలుసా? మొహం కాదు, ఎంట్రుకలు కాదు, ఇక బాడది కోరుకునే ప్రతి యవ్వనం, ప్రతి భాగం యోగ్యంగా ఉంటాను. ఒక యోగా గురువుగా చెబుతున్నా నాకున్న అనుభవాన్ని.
అది తీసుకున్నాక వాటర్ తాగాల గురువుగారు?
రెండు కలిపేసి తాగాల, తాగాల, వాటర్ అక్కర్లేదు.
రెండు కలిపేసే తాగేసి.
అలోవెరా జ్యూస్ లిక్విడ్ వస్తుంది, అది కూడా అమ్మా మీరు అలోవెరా జ్యూస్ ఎక్కడెక్కడదో కొనేసి పిచ్చి పిచ్చిది కొని కెమికల్ది కొని బాధపడి చేయొద్దు. అలానే మీ ఇంట్లో చెట్లు పెంచి అలోవెరాని మనం చేయకూడదు. అది వేడి నీళ్ళలో వేసి కొంచెం ఇదైనాక అప్పుడు దాన్ని మిక్సీలో వేసుకోవాలా, దాన్ని క్లీనింగ్ ప్రాసెస్ అంటారు. ఇలాంటివి కనుక సరిగ్గా చేయకుండా మీరు వాడి ఏదో సమస్య వచ్చిందనే బాధ రాకూడదు. నన్ను అడుగుతారని కాదు తల్లి, అడిగినా మీకు సమస్యే. అడగ ఏం చెప్పానా, యాభై M L aloe vera juice original pure దొరుకుతాయి, అద్భుతంగా దొరుకుతాయి.
అంటే ఇప్పుడు ఆయుర్వేదం షాపులో దొరికింది తీసుకోవచ్చు.
కొన్ని కంపెనీలు ఉంటాయి, మనం వీడియోలో చెబితే అదేదో కంపెనీ వాళ్ళ తరఫున అనుకుంటారు కాబట్టి నేను చెప్పను, అవసరం లేదు. మార్కెట్లో ఒరిజినల్ అలోవెరా జ్యూస్ దొరుకుతుంది, చక్కగా కొనుక్కో, దొరుకుతుంది, నా దగ్గర దొరుకుతుంది, ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి.
ఓకే, అవసరమైతే గురువు గారి దగ్గర కూడా ఉంటుంది కదా. అంటే మంచి ప్రొడక్ట్స్ ఉంటాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పాలి.
దాంట్లో దానిమ్మలు ఇప్పుడు సీజన్ తల్లి, మీరు తాగండి, మీరు అద్భుతంగా వస్తారు. ఇంకోటి కూడా ఉందమ్మా, అలోవెరా ఆరెంజి రెండు కలిపి తాగండి మీరు. You can see flat belly, easy belly, light belly, the slim belly, beauty belly can see.
ఇది ఎర్లీ మార్నింగ్ తాగాల గురుజీ?
ఎప్పుడైనా పొట్ట ఖాళీగా ఉండాలంతే. బెస్ట్ మార్నింగ్ are evening.
ఇప్పుడు ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా రెండిట్లో?
ఒకరోజు అది తాగండి, ఒకరోజు ఇది తాగండి.
అలా కూడా తాగొచ్చా?
ఇంకో మరి మూడు కలపచ్చా అని అడుగుతాడు. వద్దు. ప్రాపర్టీస్ అండ్ కెమికల్ ప్రాసెస్ దానిమ్మలో ఉండేవి వేరు, ఆరెంజ్లో ఉండేవి ఇది సిట్రిక్ బేస్, అది సిట్రిక్కే కాదు, దాంట్లో చాలా రకాల విటమిన్స్, మినరల్స్ వాల్యూస్ ఉంటాయి. అందుకే చూడండి, పండ్లల్లో దానిమ్మ పండుకున్నంత లైఫ్ దేనికి ఉండదు.
అంటే అది లైఫ్, సెల్ఫ్ లైఫ్ ఎక్కువ. అందుకే దానిమ్మ పండు, అరటిపండు, జామ పండు కొనుక్కొస్తే చివరికి వడలిపోయి పాడైపోయేది ఏదంటే దానిమ్మ పండు. అందుకే ఈజిప్ట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ సాంప్రదాయ పద్ధతుల్లో ఆ మమ్మీ చుట్టూతా, ఆ శవం చుట్టూతా దానిమ్మ పళ్ళు మంచి మంచివి తెచ్చి పెట్టి కానీ పొడచరంట. It's history, నేను చదువుతున్నాను కాబట్టి చదువుతున్నా. కాబట్టి దానిమ్మ పండ్ల రసం జ్యూసు చాలా మంచిది. అది ఇంకా మంచిది ఏంటంటే డైజెషన్ సిస్టంలోని ఫ్యాట్ని బర్న్ చేస్తుంది. ఇంకా ఆరెంజ్ అయితే మన లోపల ఉండేటువంటి లాక్సేటివ్నెస్ని పెంచుతుంది. చాలా గొప్పది ఇదంతా. కానీ ఫస్ట్ ఆడవాళ్ళు దానిమ్మ అలోవెరా కలిపి తాగండి. పిల్లలకి మనసు చురుగ్గా ఉండాలి, తెలివిగా ఉండాలంటే అలోవెరా విత్ ఆరెంజ్ కలిపి తాగండి. అదొక రోజు ఎంజాయ్ చేయండి, ఇదొక రోజు ఎంజాయ్ చేయండి. See, miracles will happen in your life.
కానీ మీరు ఇలా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది గురువు గారు.